Mahabubabad జిల్లాలో గన్తో బెదిరింపులు, చోరీలకు పాల్పడుతున్న వారి ఆట కట్టించారు జిల్లా పోలీసులు. ఉప్పరపల్లి క్రాస్ రోడ్ దగ్గర అనుమానాస్పదంగా కనిపించిన కారును ఆపి తనిఖీ నిర్వహించారు. ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసి ఒక గన్, రెండు తూటాలు, ఒక సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు అద్దెం గోపి, గోసా సామి, మాధవ పెద్ది, శ్రీకాంత్ రెడ్డి, దొంతగాని సందీప్, మేరుగు సిద్ధార్థులుగా గుర్తించారు.
సాయంత్రం ఆరు గంటలకి ఒక వెహికల్లో నలుగురు వ్యక్తులు ఒక సస్పిషియస్ కండిషన్లో దొరికారు. వాళ్ళకి కొంచెం అట్లా ఇంట్రోగేషన్ అండ్ సర్చ్ చేస్తే వాళ్ళు అట్లా అక్కడ ఒకటి లైవ్ రెండు కార్ట్రేజెస్ అండ్ ఒకటి ఆర్మ్ ఉంది అట్లా చూపించ చెప్పారు. అది డీటెయిల్గా అందరికీ అక్కడ నుంచి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో కొంచెం ఇంట్రోగేషన్ చేస్తే వాళ్ళు కొన్ని మాటలు మనకు చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు ఈ ఐదుగురు వ్యక్తులు మన కస్టడీలో ఉన్నారు. మా దాంట్లో ఏ వన్ అండం గోపి, ఆయన ఇంతకుముందు కొన్ని థెఫ్ట్ కేసెస్ ప్లస్ ఎన్డిపిఎస్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.